Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ విధంగా కనుక అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇప్పటికే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు పైసలు రావాలంటే మీరు ఈ పనులన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. ఎవరు కూడా వీడియోస్ను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేయడం కానీ అంతా కూడా చేయట్లేదు. ఇట్లా కనుక మీరు చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి ప్రసక్తే లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడమే కాకుండా మీరు ఈ యొక్క దీని ప్రకారం మీరు కనుక అన్నీ కూడా చేసుకుంటే మీకు ఖాతాలోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటి వరకు కూడా మనకు కేవలం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి మనకు ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయలేదన్నమాట కరెక్ట్గా. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారందరికీ కూడా మనకి ఇక్కడ యాసంగి రైతు భరోసాను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఏ బ్యాంక్ అకౌంట్లో ఉంటే డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా చివరి వరకు చూసేయండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే మనకు షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు అనమాట. మీకు ప్రభుత్వం అప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. అంటే వానాకాలం సీజన్కి అయితే సంబంధించిన రైతు భరోసానైతే ఆల్రెడీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్లో రావాల్సినటువంటి ఈ రైతు భరోసా డబ్బులను ప్రభుత్వం విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసిందనమాట. యాసంగి రైతు భరోసాకు సంబంధించి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయల చొప్పున అయితే వేయబోతుంది. మరి ఏ తేదీ నుంచి యాసంగి రైతు భరోసా వస్తుందో చూస్తే డిసెంబర్ నెలలోనే మనకు యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అందిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా యాసంగి రైతు భరోసా ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఇప్పటికే పూర్తి చేసి ఉండాలి. ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ పైసలు అయితే వేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటనేది ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి రైతు భరోసాకు ఈ యొక్క డిసెంబర్ నెలలో యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 6000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ పైసలను అయితే వేయబోతుంది. మరి ఎకరానికి 6000 రూపాయల చొప్పున మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతుంది. రెడీగా ఉండి ఈ పైసలు అయితే తీసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా అయితే వస్తుందన్నమాట. పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పిఎం కిసాన్ పైసలను అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి ఈ నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత పీఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పీఎం కిసాన్ 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పీఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పీఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పీఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత పీఎం కిసాన్ 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పీఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.